హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Priya's kitchen Telugu. ఈరోజు మన రెసిపీ మామిడికాయ తురుము పచ్చడి. మనకి మామిడికాయ సీజన్ అయిపోతూ ఉంది కదండి, అయినా కూడా అక్కడక్కడ మార్కెట్లో మనకి ఇంకా పచ్చి మామిడికాయలు దొరుకుతూనే ఉన్నాయి. ఈ మామిడికాయలతోటి మనం పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే మామిడికాయ తురుము పచ్చడి తయారు చేసి పెట్టుకుందాము. దీనికోసం ఇక్కడ నేను మూడు మామిడికాయలు తీసుకున్నానండి. ఇందులో ఒక మామిడికాయ వచ్చి ఇది బెంగళూరు మామిడికాయ అండి. ఇది అంత పులుపు ఉండదు. మిగతా రెండు మామిడికాయలు చాలా పుల్లగా ఉన్నాయండి. మనం అన్ని పుల్ల మామిడికాయలే కాకుండా ఇలా పప్పులో వేసే ఈ బెంగళూరు మామిడికాయని ఆ రెండు మామిడికాయలని కలిపి పచ్చడి చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ముందైతే మామిడికాయలని శుభ్రంగా క్లీన్ చేసేసుకుని ఆ పైన ఉన్న తొక్కంతా ఇలా పీల్ చేసుకోవాలి. మరి పూర్తిగా తీయనవసరం లేదండి, అక్కడక్కడ కొద్దిగా మామిడికాయ తొక్కని అలాగే వదిలేయండి, టేస్ట్ బాగుంటుంది. ఇక్కడైతే ఇలా నేను కొంచెం పెద్దగా ఉన్న తురుముతో మామిడికాయని తురిమేసుకున్నాను. ఇది వచ్చి ప్రీతి జోడియాక్ మిక్సీ అండి. దీంట్లో క్యారెట్, బీట్రూట్ అన్నీ ఈజీగా తురుముకోవచ్చు. మనం ఎక్కువ క్వాంటిటీ చేసుకునేటప్పుడు మనకు ఈ మిక్సీ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. మనకి టైం తక్కువగా ఉన్నప్పుడు కూడా ఇలా ఈ మిక్సీలో వేసేసి మనం అన్నీ తురిమేసుకొని వంట చకచకా చేసేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా నేను మిక్సీలోనే తురిమేసుకున్నాను. ఇప్పుడు ఈ తురుమునంతా ఒక బౌల్లోకి తీసుకుని అందులోకి రుచికి సరిపడినంతగా ఉప్పు, ఒక టీ స్పూన్ పసుపు, అలాగే కారము మనకు ఎంత అవసరమో అంత కారం వేసుకోవాలండి. మామిడికాయ తురుము పచ్చడికి కొంచెం కారం ఎక్కువే పడుతుంది. ఇక్కడైతే నేను ఒక ఐదు స్పూన్లు వేసుకున్నాను. అలాగే ఇది వేయించిన మెంతుల పొడి అండి. నేను ఎప్పుడూ రెడీగా స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఆ మెంతుల పొడి కూడా మనం ఇక్కడ ఒక స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా అన్నీ ముందుగానే ఇలా తురుములో వేసేసి బాగా కలిపి పెట్టుకుంటే కాసేపు అదంతా బాగా ఊరుతుందండి. అలా ఊరిన తర్వాత మనం ఈ పచ్చడికి పోపు పెట్టుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ అండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మూడు నెలలైనా చెడిపోదు. ఇందులో ఉల్లిపాయ కూడా వేయట్లేదు మేము. మామూలుగా అప్పటికప్పుడు చేసుకొని తినే పని అయితే మనం పోపులో ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే పోపుకు కావాల్సిన సామాన్లండి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. కొంచెం పచ్చి కరివేపాకు, మూడు ఎండుమిరపకాయలు, అలాగే ఒక పెద్ద వెల్లుల్లిని మొత్తం ఇలా పొట్టు తీసి ఉంచుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ మెంతులు కూడా వేసుకోవాలి. మెంతుల పొడి వేసుకున్నా కూడా పోపులో ఇలా మెంతులు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత కొంచెం ఇంగు కూడా తీసుకోవాలండి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి ఆయిల్ వేసుకుందాము. ఈ పచ్చడి మనకు కొంచెం ఎక్కువ రోజులు నిలువ ఉండాలంటే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడి చేసుకుందాము. ఈ ఆయిల్ కూడా మనం పల్లీ నూనె కానీ లేదంటే నువ్వుల నూనెతో కానీ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ వేడైన తర్వాత మనం తీసుకున్న పోపు గింజలు వేసేసుకుందాము. అవి కొద్దిగా చిటపట్లాడిన తర్వాత పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసేసుకొని ఆ వెల్లుల్లిపాయలు మంచిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం తీసుకున్న ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకుందాము. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి ఇంగువ కూడా వేసేసుకోవాలి. ఇంగువ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోండి. ఇంగువ కంపల్సరీగా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం మెంతిపిండి కూడా వేసుకుంటాం కాబట్టి ఆ రెండిటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇదిగోండి, వెల్లుల్లిపాయ మనకి ఈ విధంగా మంచి కలర్ రావాలి. అప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా మామిడికాయ తురుముని ఇందులోకి వేసేసుకుందాము. ఈ పోపులో ఒక రెండు మూడు నిమిషాల పాటు ఈ మామిడికాయ తురుము మనకి మగ్గిపోవాలండి. ఈ టైంలో ఒకసారి మీరు ఉప్పు కారం అన్నీ సరిపోయాయో లేదో ఒకసారి చెక్ చేసుకుని ఏదైనా తక్కువ అనిపిస్తే ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు మగ్గిన తర్వాత మనం వేసిన ఆ ఆయిల్ అంతా ఇలా పైకి మనకు కనిపిస్తూ ఉంటుంది. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. అంతేనండి, మామిడికాయ తురుము పచ్చడి అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ మామిడికాయ తురుము పచ్చడి వేసుకొని తిన్నా బాగుంటుంది, లేదంటే పెరుగన్నంలోకి పక్కన పెట్టుకొని తిన్నా కూడా సూపర్ కాంబినేషన్ అండి. దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మూడు నెలల వరకు చెడిపోకుండా ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. అంతేనండి, ఈ మామిడికాయ తురుము పచ్చడి మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి.
మరో టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.